అందరూ ఒక్కసారి గట్టిగా కరతాళధ్వనులతో ధన్యవాదపూర్వక జేజేలు తెలియజేద్దామని తెలియజేస్తూ స్వశక్తి మహిళా సదస్సు మహాలక్ష్మి అంటే ఏమిటో వివరిస్తారు మా వ్యాఖ్యాత్రి భార్గవి.
మహాలక్ష్మి స్వశక్తి ఈ సదస్సుకి సంబంధించి మహిళా శక్తి పాలసీ డాక్యుమెంట్ ని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరణ. స్వయం శక్తి సంఘాలను ఏర్పాటు చేసి ఈరోజు ఈ వేదిక మీద పథకాన్ని మరి కాసేపట్లో ఆ వివరాల్ని కూడా మన ముఖ్యమంత్రి మాటల్లోనే వినాల్సిన క్షణం. ముందుగా పాలసీ డాక్యుమెంట్ ఆవిష్కరణ.
మనకు తెలుసు, రాణి రుద్రమ నుండి చాకలి ఐలమ్మ దాకా తెలంగాణ పరిణామ క్రమంలో చారిత్రక ఘట్టాల్లో మహిళల పాత్ర ఎంత గొప్పదో. ఊయలలూపే చేతులే రాజ్యాన్ని పాలిస్తాయి అన్న నానుడి నిజం చేస్తూ ఒక గ్రామ వార్డ్ మెంబర్ సర్పంచ్ స్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా ఎదిగిన మహిళామణులు ఎందరో. అలాంటి మహిళల్లో స్వయం శక్తిని మరింత ప్రచోదితం చేసేదే మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి అంటోన్న మహిళా శక్తిని ఆవిష్కరించిన శుభ సందర్భం ఇది. ఈ ఆవిష్కరణలో మీరంతా కూడా పాల్గొన్నారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి వేదిక పైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, స్పీకర్ గారు, గౌరవ మంత్రివర్యులు, ఆనరబుల్ ఎమ్మెల్యేస్ ఎందరో ఉన్నారు. ఈ ఆవిష్కరణలో పాల్గొంటున్న 1,00,000 మంది తల్లుల చేతులు అంటే 2 లక్షల చేతులు మోగితే ఎంత గొప్పగా ఉంటుందమ్మా. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ కరతాళధ్వనులే మంగళధ్వానాలుగా ఆశీస్సులుగా తెలంగాణ మహిళలందరికీ మంచి జరగాలని ఆశిద్దాం.
ఆ లోగో చూస్తున్నాం మనందరం. మహాలక్ష్మి స్వరూపం, సరస్వతి స్వరూపం, మహాశక్తి స్వరూపం అయినటువంటి మహిళలందరి కోసం ఈరోజు ప్రత్యేకమైనటువంటి పథకం లాంచ్ కాబోతోంది. ఆ పాలసీ డాక్యుమెంట్ లో అష్టభుజాలతోటి దుర్గాదేవి అవతారం మనకు కనిపిస్తోంది. మన శక్తిని మనకి గుర్తు చేస్తున్న ముఖ్యమంత్రి ఈ సందర్భంగా కృతజ్ఞతాపూర్వకంగా గట్టిగా చప్పట్లతోటి మన అభినందనలు తెలియజేసుకుందాం.
ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటమ్మా నీతో సాధ్యం కానిది అన్న పాటలాగా అన్నిట్లో తామే అయిన మహిళల్ని అభినందిస్తూ గౌరవనీయులైన అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రులు శ్రీమతి కొండా సురేఖ మేడం గారి.